అండి అందరికీ నమస్తే అండి. చూడండి, ఇదిగో శివాలయం. ఈ పక్క గుడి ఏం గుడి?
ఫోన్ కిందకు పెట్టావు సార్, మాట్లాడదు.
నాకు ఆ ఫోన్ కొంత పట్టదు. ఈ గుడి పేరు చెప్పు.
కృష్ణుడు, కృష్ణుడు.
కృష్ణుడి గుడి, శివాలయం పక్క పక్కన ఉన్నాయా?
ఇది ఎవరిదో తెలుసు కదా.
తెలుసు, నాకెందుకు తెలీదు. అబ్బా, టెంపుల్ చూడండి ఎంత బాగుందో. టెంపుల్ అంటేనే పాజిటివ్. హలో చెప్పండి. బాగున్నానండి, మీరు బాగున్నారా? అది ఆటోమేటిక్ కట్ అయిపోయిందండి. నేనేం కట్ చేయలేదు కానీ కట్ అయిపోయింది. కట్ అయిపోయింది ఆటోమేటిక్. మీ పేరు? ఓకే, చెప్పకండి. మేము టెంపుల్కి వచ్చామండి. టెంపుల్లో ఓ వీడియో చేసుకుంటున్నా. టెంపుల్లో ఓ వీడియో చేసుకొని మీకు కాల్ చేస్తా. Okay okay okay. అందరు సపోర్ట్ చేస్తుంటారు మీరు అందరూ. Thank you అండి మీ అందరికీ. ఈ ప్రేమ దొరకదండి ఎన్ని కోట్లు పెట్టినా. బా, టెంపుల్ చూడండి ఎలా ఉందో, సూపర్ ఉందిగా లొకేషను. దేవుడు దండం పెట్టుకున్నారా? ఏ దేవుడు ఇంతకీ కనిపించట్లా, చీకటి చీకటిగా ఉంది. నందీశ్వరుడు. మూడు సార్లు తిరగాల ఇప్పుడు? దీపాలు వెలిగిస్తే బాగుంటుంది ఇక్కడ.
ఏమో అలా చూస్తున్నారు ఏదో మరి పువ్వు అన్నతో చూస్తున్నారు.
అదే ఫస్ట్ ఎవరో తెలియలేదు నాకు. అలా ఆ డ్రెస్ చూస్తాను, మిమ్మల్ని ఎప్పుడు చేస్తూ చూస్తాను కదా.
మీరు పెంచుకున్నట్టు ఇది అబ్బాయిని పెంచుకుంటాను.
శివాలయంలో కూర్చుని బాధలు చెప్పుకుంటే తీరుతాయి. ఎల్లమ్మ పుల్లమ్మ దగ్గర చెప్పుకుంటే ఇంకో అంత చేస్తారు తప్ప మనకు ఉపయోగం ఉండదు.
కరెక్టేలే. చెప్పుకో శివుడికి నీ బాధలు.
వచ్చాడు వచ్చాడు.
యామ ఏటువే. శివయ్య చూడండి ఎంత బాగున్నాడు, చాలా బాగున్నాడు కదా.
శివుడు బిడ్డ నేను బాలేదా?
శివుడు బిడ్డవాను.
అవునంతే కదా మరి.
Hello hello, hi hi.